Telangana Jagruthi ఆధ్వర్యంలో ఎంతోమంది భారీ చేరికలు జరుగుతున్నాయి. అదేవిధంగా మీ మీ సమక్షంలో, మీ ఆధ్వర్యంలో కూడా ఎంతోమంది చేరికలు జరుగుతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు అంటే ప్రతిపక్ష పార్టీలకు ధీటుగా తెలంగాణ జాగృతి విస్తృతంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఇది ఏంటంటే తెలంగాణ జాగృతి అనేది రెండు వేల ఆరుకెళ్ళి ఉన్నది. ఇప్పుడు కొత్తగా పుట్టిన తెలంగాణ జాగృతి కాదు. ఇక బతుకమ్మని కానీ మన బోనాలను కానీ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యవస్థ తెలంగాణ జాగృతి. ఆ జాగృతి వ్యవస్థలో కవితక్క ఆధ్వర్యంలో పనిచేయాలని తెలంగాణ జాగృతిలో చేరుతున్నాం. ఇది ఒక పార్టీ కాదు, ఏం కాదు, ఎన్జిఓ సంస్థ. మేము ఏం చెప్తున్నామంటే కవితక్క ఆధ్వర్యంలో పనిచేయడానికి స్టూడెంట్ వింగ్ కానీ, యూత్ వింగ్ కానీ, బీసీ సంఘాలు కానీ అక్క వెనకాల నిలబడి అక్క చేస్తున్న ఫైట్, ఎనీ ఫైట్, రేపు రెండు వేల ఐదు వందల ఇష్యూ కానీ, కేసీఆర్ కిట్ కానీ, ఏ ఇష్యూ అయినా కూడా అక్క వెనకాల ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే ఒక చిన్న విషయం ఏంటంటే ఈ రోజున నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని అంటున్నారు. అంటే చట్టబద్ధత కల్పించి నైన్త్ షెడ్యూల్ చేర్చాలంటున్నారా, లేకుంటే ఆర్డినెన్స్ ద్వారా కావాలంటున్నారా, జీవో ద్వారా కావాలంటున్నారా?
ఇప్పుడు ఇమ్మీడియట్లీగా ఆర్డినెన్స్ పాస్ చేస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్కి వెళ్ళి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ వచ్చేసి స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా రెడీగా ఉన్నాం. అయినా మీరు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి నైన్త్ షెడ్యూల్లో చేర్పిస్తే మాకు సంతోషం. విద్యా ఉద్యోగం పరంగా కూడా మాకు నలభై రెండు శాతం వస్తుంది. మిగతా నాలుగు శాతం కూడా మేము తేల్చుకుంటాం. కానీ కాంగ్రెస్ మీద బీజేపీ, బీజేపీ మీద కాంగ్రెస్ పెట్టుకుంటూ బిల్లు కాలయాపన చేస్తున్నారు కాబట్టి మేము యొక్క దీక్ష ప్రారంభించినాం.
అయితే నిన్న సోషల్ మీడియా డిజిటల్ వాళ్ళతోటి జరిగిన సమావేశంలో కవిత గారు లిల్లీ ఫుట్ అని చెప్పేసి ఒక పదాన్ని వాడారు. దీనికి నేపథ్యంలో ఈరోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ని భేటీ అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి దీన్ని ఏం చూస్తారు? అంటే ఏం చెప్పారు కేసీఆర్ గారికి, ఏం చెప్పినటువంటి పరిస్థితి, కేసీఆర్ నుంచి వచ్చినటువంటి ఆన్సర్ ఏ విధంగా ఉండవచ్చు?
ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో మాకైతే తెలియదు. నాకు తెలిసి కాలేలు పట్టుకున్నట్టు కవితమ్మ గారికి ఇట్లా మాట్లాడిన మాటలకు రేపు నేను కాలగర్భంలో కలుస్తా. మన షార్ట్లో ఓడిపోయినా ఇప్పుడు మొత్తానికి ఓడిపోతాం. నల్గొండ జిల్లాని మొత్తం ఆ లిల్లీపుట్ అనే వ్యక్తి మాత్రం ఆగం పరిస్థితి పట్టించిండు కాబట్టి రాబోయే రోజులలో మాత్రం నల నల్గొండ జిల్లాలో అందరు బీసీలే గెలుస్తారు. ఏ హండ్రెడ్ పర్సెంట్ బీసీలే గెలుస్తారు. అక్కడ మా నోముల భగత్ కానీ, మల్లయ్య యాదవ్ కానీ చాలామంది బీసీలు ఓడిపోయిన కారణం ఎవరో మీ అందరికీ తెలిసిందే. నేను ఒక్కనే ఏకాధిపత్యం ప్రయోగించాలని చెప్పేసి ఆయన చూస్తుండు కాబట్టి కాలగర్భంలో కలవడం కష్ట కథం.